నమస్కారం నా పేరు మారుతి మహాలక్ష్మి తూర్పతి శ్రీమద్ వీర పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మతం ఫిట్ పర్సన్గా శంకరబాలాజీ నియామకాన్ని ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున పక్కన పెట్టేసింది గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ హైకోర్టు ఆ రోజు నుంచి ఆ తీర్పు అమల్లోకి వచ్చినట్టే నిన్న ఫైనల్ ఆర్డర్ కాపీ కూడా ఇచ్చారు భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం మటన్ స్వయం ప్రతిపత్తి గల ధార్మిక సంస్థ అలాంటి సంస్థలలో ప్రభుత్వ అధికారిని నియమించే అధికారం ధార్మిక పరిషత్తుకు కూడా లేదని మేము మొదటి నుంచి పోరాడుతున్నాము ఆ వాదంతో గౌరవ హైకోర్టు ఏకీభవించి ఫిట్ పర్సన్ నియామకం రద్దు చేసినది మఠాధిపతి నియామకం ఆరు వారాల్లో డివిజన్ బెంచి తీర్పు ప్రకారం చేయాలని కమిషనర్ గారికి చెప్పింది అలానే అప్పటి వరకు కమిషనర్ గారి పర్యవేక్షణలో మఠం ఉంటుందని చెప్పారు గత ప్రభుత్వ హయాంలో ఇలా కక్షపూరితంగా రాజ్యాంగ వ్యతిరేకంగా జరిగిన నియామకంను కోర్టు రద్దు చేయడం పట్ల హర్ హర్షం వ్యక్తం చేస్తున్నాము గౌరవ ముఖ్యమంత్రి గతంలో జరిగిన తప్పిదాలను పరిశీలన చేసి మాకు తగిన న్యాయం చేయాలని వారికి విన్నవిస్తున్నాము పత్రికాముఖంగా మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతున్నారు మఠాధిపతి మారుతమ్మ గారు ఏ అధికారంతో మఠం అధికారిక డిస్పాచ్ రెండు వేల పద్దెనిమిదిలో వీలునామాను ధార్మిక పరిషత్ కి కప్పినట్లు చెప్పారు మొదటి ప్రశ్న రెండో ప్రశ్న ఏంటంటే రెండు వేల పదిలో నామినేషన్ పంపినట్లు ఒక సర్టిఫికేట్ ఆఫ్ పోస్టింగ్ కోర్టు నందు కూడా పెట్టారు అప్పుడు ఆ ఎంట్రీని మఠం అధికారిక డిస్పాచ్ రిజిస్టర్ రిజిస్టర్ లో చూపగలరా మూడో ప్రశ్న ఏంటంటే ఆ రెండు మూడో ప్రశ్న ఏంటంటే ఆ రెండు డిస్పాచ్ రిజిస్టర్ ఒరిజినల్ కాపీ మఠం ఆఫీస్ నందు అడిగి తెప్పించి రిజువు చేయగలరా ఈ విలేకరుల సమావేశం కేవలం హైకోర్టు తీర్పు అంశం వరకే పరిమితం సాక్ష్యాలు ఆధారాలు అన్ని కోర్టుకు ఇచ్చాం ఫేక్ విలునామాలు ఒట్లవీటి సుబ్రహ్మణ్యం సృష్టి చేశారని ఎవరు మాట్లాడింది గతంలో మీరు విన్నారు అలానే అత్యంత అమానవీయంగా రాక్షసంగా జుగుప్సాకరంగా సభ్య సమాజం తలదించుకునేలా స్త్రీల మీద ఎవరు ప్రచారం చేసింది అనేది లోపమంతా చూసింది మీరు ఎన్ని కుట్రలు వారు దేనికోసం చేశారని అడగగలరు అలానే పీపీఎల్ ప్రసాద్ రాజీ చర్చలని వచ్చి గోవింద స్వామిని మఠాధిపతిగా చేద్దామని వెంకటాధరి స్వామికి డబ్బులు ఇస్తే చాలని నాకు మేనేజర్ పదవి ఇస్తే చాలని మాట్లాడుతూ అప్పటి ఎమ్మెల్యే గారిని గందప చెక్కల స్మగ్లర్ అని ఎంపీపీ వీరనారాయణ రెడ్డి గారిని కొండల పిండి చేసి స్థలాలు అమ్ముకున్నారని ఊరిలో వారిని పనికి మాలిన వారని మాట్లాడిన మాటలు మీరంతా విన్నారు అత్తా నీకు పిల్లలు ఉన్నారు జాగ్రత్త అని యాక్సిడెంట్లు అవ్వచ్చని హెచ్చరికలు చేసింది విన్నారు ఎందుకు అన్ని కుట్రలకు తెర తీశారని అలానే పోలవరమ్మ గుడి ప్రతిష్ట రోజు వచ్చిన ఇప్పటి ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారికి ఎందుకు ముఖం చాటు వేసి కనీసం పలకరించలేదని అడగండి వీటికి సమాధానం పిపిఆర్ ప్రసాద్ గారు చెప్పగలరా ఫుట్ పర్సన్ తొలగించాలని డైరెక్ట్ ఫుట్ పర్సన్కి ఇచ్చిందా కమిషనర్కి ఇచ్చిందా

హైకోర్టు రద్దు మా ఐదు రద్దు అంటే హైకోర్టు ఏమించింది కమిషన్కి రిపోర్ట్ చేసింది బ్రహ్మంగారమటం ఫిట్ పర్సన్ ఏమట రద్దు చేస్తా ఉన్నాం మేము కానీ డైరెక్ట్ ఎవరికిండ్రు ఫిట్ పర్సన్ కి లేదు కదా కోర్ట్ ఆడ కమిషన్ ఇచ్చిన లేదు చూడండి ఇంకోటి మీరు సర్టిఫైడ్ అప్ తీసుకోలేను కోర్టు నుంచి ఓన్లీ వాట్సాప్ సెకిందే సర్టిఫికెట్ తీసుకోలేదు తీసుకుంటాం అది తీసుకున్నా కదా మీరు పెట్టాల్సింది అది ఎట్లా కోర్టా ధార్మిక పరిషత్ ఆధీనంలో ఉంది ఆధీనంలో మఠం ఉంది ఈ మఠాలన్నీ ఈ ధార్మిక పరిషత్ ప్లస్ ఎవరికి ఆర్డర్ పాస్ చేసిందంటే కమిషన్ చేసింది అలాంటి వ్యక్తిని పరిపాలన కోసం నియమించుకోండి ఆ వల్ల ఆర్డర్ ప్రకారము